హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఉషా. ఇవాళ వ్లాగు స్టార్ట్ చేసే ముందు మీరందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాము. ఈ 4 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి, షాప్కి సెలవు అండి. అందుకని నేను పెద్దగా పట్టించుకోలేదు మా వంటగదిని. అట్టుపిండి పోసాను కదా, ఈ అట్లు వేసుకోమని పిల్లల్ని వదిలేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకొని నూనె మరకలు పిండి మరకలు వంటగది నిండా పోసి ఆగమాగం చేశారండి. ఈ 4 రోజుల నుంచి నేను సరిగ్గా పట్టించుకోక వాళ్ళ మీద వదిలేస్తే ఇలా చేశారు. ఈరోజు పొద్దున్నే నేను అసలు వంటగదిలోకి రాగానే భలే చిరాకు అనిపించింది. ముందు లేచి లేవగానే వంటగది క్లీన్ చేద్దామని మొదలుపెట్టాను. అంతకుముందు అంటే ఈ స్టిక్కర్స్ అతికించక ముందు వంటగదికి వారానికి ఒక్కసారి పేపర్లు మారుస్తూ ఉండేదాన్ని. నేను చాలా వీడియోస్లో కూడా పెట్టాను పేపర్లు మార్చేటప్పుడు. ఇప్పుడు అవసరం లేదండి. ఈ స్టిక్కర్స్ కేవలం 600 రూపాయలకి నాకు అయిపోయిందండి. మంచిగా ఇలా అయితే అతికిచ్చాను. ఇంకా ఇంకొక వైపు ఉందండి, అది కూడా అంటించాలి. నేను తర్వాత చేస్తానండి. ఇప్పుడైతే వంటగది క్లీన్ చేద్దామని ఈ నూనె మరకలు పిండి మరకలు పడి ఆగమాగం చేశారు పిల్లలు. అట్టుపిండి పోస్తే చాలండి, వంటగది మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తారు. నేను అట్టుపిండి అంతా అయిపోయే వరకు ఇంకా నేను తొడవను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో వారం దాకా అట్టుపిండి వెయ్యను. ఈలోపే బాగా తిని బోరు కొట్టుంటారు కదా, అందుకని ఇంకా దాన్ని మొదలు పెట్టను అనమాట. ఇప్పుడైతే నిన్నటితో అట్టుపిండి అయిపోయిందండి. పొద్దున్నే లోపలికి రాగానే నాకు అసలు వంట చేయబుద్ధిగా లేదు. మొత్తం అంతా పిండి నూనెనండి, ఎక్కడ పడితే అక్కడ పడేసి ఆగమాగం చేశారు పిల్లలు. మా పిల్లల్ని నేను కోప్పడుతూ పనులైతే స్టార్ట్ చేశాను. ముందు పొయ్యి శుభ్రం చేశానండి. ఆ తర్వాత తోమినంట్లు బార్లు ఇచ్చాను. ఇంకా తోమాల్సినవి బయటే ఉన్నాయి. ఇవాళ ఈ పనులు చేసుకుంటానే నేను ఒక విషయం ఆలోచిస్తున్నానండి. విజయవాడలో అన్నయ్య వాళ్ళు ఉంటారని చెప్పాను కదా, మొత్తం అంతా నీళ్ళేనండి. ముందు వీడియోలో చెప్పాను నేను అన్నయ్య వాళ్ళ ఇంట్లో నీళ్ళు వచ్చేసినాయి అని. ఇంకా ఫోన్ కాంటాక్ట్ ఇంకా అవ్వలేదండి. మరి వాళ్ళకి కరెంటు వచ్చిందో రాలేదో ఫోన్లో అయితే కలవలేదు. నాకైతే భలే అంటే పైన వాళ్ళు సేఫ్గానే ఉన్నారు, పైన స్టేర్ వాళ్ళు చూసారండి. వాళ్ళ ఇంట్లో షెల్టర్ ఇచ్చారు అన్నయ్య వాళ్ళు కొండమని. అయినా కూడా అన్నయ్య కొంచెం బాధపడుతూ ఉంటాడు కదా, ఏంటబ్బా ఈ పరిస్థితి అని. నేను చెప్పాను, ఏం పర్లేదులే ఒక రోజులో అంతా క్లియర్ అయిపోయిద్దిలే అన్నా, బాధపడకు అని. నేనేదో అన్నయ్యకి చెప్పాను కానీ నా మనసంతా అటే లాగుతుందండి. ఒక పని చేస్తే బాగుండేదేమో, వాళ్ళు కొంచెం నీళ్లు రాగానే ఇటు పక్కకి బస్ స్టాండ్ వైపు వచ్చేసి అన్నయ్య వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికో లేకపోతే మా ఇంటికో ఇట్లా వచ్చేస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేదేమో. అయినా వరదలా పొంగిద్దని ఎవరు మాత్రం అనుకుంటారులేండి, వర్షం నీళ్ళే కదా, సాయంత్రానికి వెళ్ళిపోతాయి అనుకుంటారు కదా. ఇంతకుముందు ఇప్పుడు ఇలా జరగలేదు కదా, ఒక్కసారి జరిగితే ఇంకోసారి జాగ్రత్త పడటానికి అవకాశం ఉంటుంది. మరొకసారి ఇలా జరగకుండా భగవంతుణ్ణి కాపాడమని కోరుకుంటున్నాను. ఇల్లంతా ఇప్పుడు ఈ బురద నీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన నీళ్ళన్నీ ఒక 2-3 రోజుల పాటు ఇంట్లోనే ఉండిపోయినాయి కదా. మరి అంతా ఎలా శుభ్రం చేసుకుంటారో, పిల్లలతో ఎలా ఇబ్బంది పడుతున్నారో, ఏం తిన్నారో అని నాకు మనసుకి చాలా బాధగా ఉంది. మనం వెళ్ళడానికి అవకాశం లేదు, వాళ్ళు రావడానికి అవకాశం లేదు. ఎక్కడ పట్టినా నీళ్ళే కదండి, ట్రాఫిక్ బండ్లు ఆగిపోతున్నాయి. ఒకవేళ మనం బయలుదేరిన సగం వరకు వెళ్ళగలం, తర్వాత ఇంకా అక్కడ దాకా వెళ్ళడం కుదరడం లేదు. మేము ట్రై చేసాము, ఫోన్ కాంటాక్ట్ కూడా లేకపోయేసరికి మరీ మా దిగులుగా ఉందండి నాకైతే. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అన్నయ్య వాళ్ళకి. అయితే మరి తెల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోన్ చేశానండి. ఒక 2 రోజుల పాటు ఫోన్ కలవలేదు. తర్వాత వదిన ఫోన్ కలిసింది. అన్నయ్య వాళ్ళ పిల్లలు అలా అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నారంట. అన్నయ్య వాళ్ళు కొంచెం నీళ్ళు తగ్గినాయి అంట, ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నారంట. కాకపోతే మా అన్నయ్యతో మాట్లాడే వరకు నాకు మాత్రం మనసు మనసులో ఉండదు. ఎందుకంటే మనం పెరిగిన వాతావరణం, మా మధ్య ఉన్న ప్రేమలు అలాంటివండి. వినేవాళ్ళకి అంటే మీకు బంధం అంత గట్టిగా ఉండి పుట్టింటికాడ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అంత ప్రేమగా ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. కొంతమంది అంత ప్రేమగా ఉండకపోవచ్చండి, అన్ని రిలేషన్స్ లాగానే తీసుకోవచ్చు. కానీ అన్నా చెల్లెళ్ళ రిలేషన్ మాత్రం ఫస్ట్ నుంచి ప్రేమగా అనుబంధంతో పెరిగిన వాళ్ళకి ఈ బాధ అనేది మనసులో ఉంటుంది. వాళ్ళు తింటేనే మన కడుపు నిండుతుంది, మనం బాగుంటేనే వాళ్ళ మనసు నిండుతుంది అని మా మధ్య ఇలానే జరుగుతుందండి. ఇప్పుడు వంటగది క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను పిల్లలందరూ నిద్రలేచారండి. లోపల ఇంకా పక్క బట్టలు కూడా ఎత్తేసి లోపల ఊడ్చుకొని నేను వంటకి ప్రిపేర్ చేస్తున్నాను. టిఫిన్కి ఈరోజు ఉప్మా చేశానండి. ములక్కాయలు మా షాప్ దగ్గర ఒక ఆయన తెలిసిన ఆయన వాళ్ళకి చెట్టు ఉందంట. అప్పుడప్పుడు వచ్చినప్పుడల్లా మనకి ములక్కాయలు తీసుకొచ్చి ఇస్తాడు ఆయన. ఈరోజు ఉల్లిపాయలు తెప్పించి ములక్కాయ పులుసు చేస్తాను. అదీకాక మా వారికి కుక్క కరిచింది కదా, పత్తింకూరలు వండాలి. అందుకని ఆయన కోసం కూడా ఈ ములక్కాయ కూర పత్తింకూరే కదా, ఏ ఇబ్బంది ఉండదు. ఈ వంకాయ, గోంగూర ఇలాంటివి తినకూడదని ములక్కాయ కూరే వండుతున్నాను. అందరికీ ఒకే కూర. పిల్లల కోసం పాలపాడి తెప్పించానండి. మా స్వాతికి జ్వరం వచ్చింది. ఇంకొక వీడియోలో చూపిస్తాను మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చేది. కొంచెం ఈ వానకు తడిచిందో ఏమో, మురికి నీళ్లు రావడం మూలంగా పిల్లకి మరి జ్వరం వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించాను. మా వారికి కూడా 3 డోసులు ఇంజక్షన్ చేయించాలి కుక్క కాటుకి. ఇలా ఒకళ్ళు ఇడిస్తే ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్తే నాకు భలే బాధగా ఉందండి. ఏం చేస్తాం, ఫ్యామిలీ అన్న తర్వాత ఇలాంటివి చిన్న చిన్నవి తప్పదు కదా. భగవంతుని కోరుకుంటున్నాను అందరినీ క్షేమంగా కాపాడమని. మీరు కూడా మీ పిల్లలు ఈ వానాకాలంలో నీళ్లు మాత్రం కాసే తాపించండి, డైరెక్ట్గా తాపాకండి. ఎందుకంటే జ్వరాలు, జలుబులు, దగ్గులు వస్తే చాలా ఇబ్బంది కదా. అందుకని నేను చెప్తున్నాను, ఈ ఒక్క గ్లాసే కదా అని అనుకోవద్దు. వేడి వేడి నీళ్ళన్నా తాగండి పర్వాలేదు, కానీ కాచుకొని చల్లార్చుకుని మాత్రమే తాగండి. ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు ఫ్రెండ్స్. ములక్కాయ కూర, పాలు ఇవైతే మాకు రెడీ అయిపోతున్నాయి. ఈ పనులన్నీ చేసి నేను రెడీ అయ్యి మా షాప్కి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మా వారు వానలో తడవకూడదు కదా, కుక్క కరిచింది. నేను త్వరగా వెళ్తే షాప్ దగ్గర ఆయనకి హెల్ప్గా ఉంటుందని నేను ఫాస్ట్గా పనులు పూర్తి చేసి పిల్లలకి అన్నీ సమకూర్చి నేను రెడీ అయ్యి షాప్కి వెళ్తానికి నేను వెళ్తున్నాను. ఇప్పుడు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు కలుస్తానే. బాయ్. Please subscribe.